అనేక రకాలైనటువంటి చర్యలు చేపడుతుంది. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అన్ని విధాలా ఎవరికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూడడానికి అవసరమైనటువంటి అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. ఇటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వానికి చేదోడు వాదోడుగా అనేక స్వచ్ఛంద సేవా సంస్థలు కూడా ముందుకు రావడం, వాళ్ళందరూ కూడా వీటికి సంబంధించి అండగా నిలిచి వైద్య సేవలు అందించడానికి అవసరమైనటువంటి మందులు, అదేవిధంగా వైద్య పరికరాలు అందించడం జరుగుతుంది. ప్రత్యేకించి వసంతలక్ష్మి చారిటబుల్ ట్రస్ట్, దానికి సంబంధించినటువంటి వసంతలక్ష్మి గారు ప్రత్యేకమైనటువంటి చొరవ తీసుకుని అవసరమైనటువంటి పరికరాలని పొదలకూరు, వెంకటాచలం కమ్యూనిటీ సెంటర్స్కి ఏర్పాటు చేయాలనేటువంటి లక్ష్యంతో 70 లక్షల రూపాయలు ఇన్ కోవిడ్ సపోర్ట్ FZE LLC అనేటువంటి సంస్థ, యునిసెఫ్తో కొలాబరేషన్ ఉన్నటువంటి సంస్థ, వాళ్ళ ద్వారా అవసరమైనటువంటి పరికరాల కోసం 70 లక్షల రూపాయలు ఈరోజు నిధులు మంజూరు చేయించి వాటికి సంబంధించి ఈ నెలాఖరు లోపల వాటినన్నింటిని కూడా ఏర్పాటు చేసి అందజేస్తారు. కాబట్టి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున సహాయ సహకారాలు అందించడానికి ముందుకొచ్చినటువంటి ఇన్ కోవిడ్ సపోర్ట్ సంస్థకి, చొరవ చూపించినటువంటి వసంతలక్ష్మి గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దాంతోపాటు ఈరోజు అనేక సందర్భాలలో సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి పనిచేస్తున్నటువంటి హాస్పిటల్స్ రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో గౌరవాన్ని, గుర్తింపుని దక్కించుకున్నాయి. పొదలకూరు హాస్పిటల్ అయితే వరుసగా కమ్యూనిటీ హెల్త్ సెంటర్ కాయాకల్పకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ప్రోత్సాహక బహుమతితో పాటు ప్రతిష్టాత్మకమైనటువంటి అవార్డును అందుకున్నది. ఈ మధ్య కస్మూర్లో ఉన్నటువంటి పిహెచ్సి, అదేవిధంగా ఈరోజు ఉన్నటువంటి ముత్తుకూరులో ఉన్నటువంటి పిహెచ్సి, ఇవన్నీ కూడా జాతీయ స్థాయిలో గుర్తించి 7 ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు ఉన్నాయి, 2 సామాజిక ఆరోగ్య కేంద్రాలు ఉన్నాయి. మొత్తం 9 ఆరోగ్య కేంద్రాలు ఉన్నటువంటి పరిస్థితుల్లో అదనంగా మరొక 2 ఇవ్వండి అంటే ప్రతి మండలానికి కనీసం 2 ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు కానీ కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్ కానీ 2 ఉండాలన్నటువంటి ఆలోచన చేసి ఈరోజు 2 ప్రైమరీ హెల్త్ సెంటర్ సర్వేపల్లి నియోజకవర్గానికి అదనంగా ఈరోజు మంజూరు చేయడం జరిగింది. మనుబోలు మండలానికి సంబంధించి వీరంపల్లి, ముత్తుకూరు మండలానికి సంబంధించి తాళ్లపూడిలో 2 అదనపు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు ఈరోజు మంజూరయ్యాయి. మంజూరు చేసినటువంటి ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు ప్రత్యేకించి ఏదైతే ఇన్ కోవిడ్ సపోర్ట్ ముందుకొచ్చిందో వీళ్ళు సపోర్ట్ అందించడానికి వసంతలక్ష్మి చారిటబుల్ ట్రస్ట్ తరఫున వసంతలక్ష్మి గారు విశేషంగా కృషి చేశారో వాళ్ళందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే వైద్యానికి సంబంధించి పెద్దపీట వేశాడో, వైద్య సేవలు అందించాలని ఉబలాట పడుతున్నాడో, అదే దూరంలో అనేక సామాజిక సేవా సంస్థలు, స్వచ్ఛంద సేవా సంస్థలు కూడా ఈరోజు పాల్గొంటున్నాయి. అందరి సహాయ సహకారాలతో రాబోయేటువంటి రోజుల్లో ఎక్కడ ఈ రాష్ట్రం ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని రకాలైనటువంటి జాగ్రత్తలు, అన్ని రకాలైనటువంటి వైద్య సేవలు అందించడానికి ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుంది. ఉన్నటువంటి స్థానిక సంస్థల్లో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, స్థానికంగా ఉండేటువంటి వైద్యాధికారులు ఈరోజు సమర్థవంతంగా విధులు నిర్వహిస్తున్నారు. ఎక్కడా ఫిర్యాదులు రావడం లేదు, కానీ నెగిటివ్ ఆర్టికల్స్ కానీ ఎక్కడ వచ్చేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఎక్కడైనా ఏదైనా అవసరం ఉన్నా సరే ముందుగా నా దృష్టికి తీసుకురావడం, దాని ద్వారా ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్ళడం, అవసరమైనటువంటి వైద్య సేవలు అందించడంలో ఎక్కడా రాజీ పడకుండా ఈరోజు అన్ని కార్యక్రమాలు నిర్వహిస్తున్నందుకు ఈరోజు ఉద్యోగులు అందరికీ కూడా, వైద్య సిబ్బందికి, వైద్యాధికారులకి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అనేక రకాలైనటువంటి ప్రోత్సాహాలు అందుకుంటూ ఈరోజు ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితుల్లో వైద్యాధికారికి, సిబ్బందికి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు 70 లక్షల రూపాయల మేర అవసరమైనటువంటి పరికరాలు అందజేయడానికి ముందుకు వచ్చినటువంటి ఇన్కోవిడ్ సపోర్ట్ సంస్థకి, దాన్ని అందించడానికి విశేషమైనటువంటి కృషి చేసినటువంటి వసంతలక్ష్మి చారిటబుల్ ట్రస్ట్ నిర్వాహకులకి, ప్రత్యేకించి వసంతలక్ష్మి గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దాదాపుగా వాళ్ళు ఇచ్చేటువంటివన్నీ కూడా మీకు మంచాలు కానీ, అదేవిధంగా ఇన్ఫాంట్ వార్మర్స్ కానీ, ఫెటల్ డాప్లర్స్ కానీ, సక్షన్ ఆపరేటర్స్ దగ్గర నుంచి, స్టెథోస్కోప్స్ దగ్గర నుంచి అవసరమైనటువంటి ప్రతి ఒక్కటి కూడా ఈరోజు వాళ్ళు ఇవ్వడానికి సిద్ధపడ్డారు. అధికారులు ఏదైతే ప్రాథమికంగా మనకున్నటువంటి అధికారులు ఎవరైతే వైద్యాధికారులు ఉన్నారో వాళ్ళ అవసరాలను కూడా గుర్తించి అవసరాల మేరకు కూడా వాళ్ళు ఏమేమి అవసరాలు కావాలనేటువంటిది కూడా ఇవ్వడం, దాని మీద ఇవన్నీ కూడా అందజేస్తామని చెప్పి వాళ్ళు దాదాపుగా అన్ని పరికరాలకు సంబంధించి 70 లక్షల రూపాయల పరికరాలు మాకు అందిస్తామని చెప్పి ఈరోజు పొదలకూరు సామాజిక ఆరోగ్య కేంద్రానికి, వెంకటాచలం సామాజిక ఆరోగ్య కేంద్రానికి రావడం ఇది ఆహ్వానించదగినటువంటి పరిణామం, సంతోషించాల్సినటువంటి విషయం. కోవిడ్ నేపథ్యంలో ప్రభుత్వం అందిస్తున్నటువంటి సమర్థవంతమైనటువంటి సేవలను కొనసాగించడానికి, మరింత సమర్థవంతంగా ఈరోజు ప్రజలకు సేవలు అందించడానికి స్వచ్ఛంద సేవా సంస్థలు ముందుకు వచ్చిన సందర్భంగా వాళ్ళకి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.